మాని ప్రకటనలు మాని ఉద్యమాలు చేయండి. ఏపీటీఎఫ్ ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య 1938 అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు, చిరంజీవులు ప్రకటనలు ఇవ్వటం మాని ఉద్యమాలు చేయాలని ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య 257 అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు చెన్నుపాటి మంజుల, భానుమూర్తి విమర్శించారు. 3 ఏళ్ల పాటు ఐకాస ప్రధాన కార్యదర్శిగా ఉన్న హృదయరాజు ఏం చేశారో అందరికీ తెలిసిందే. ప్రభుత్వం 23% ఫిట్మెంట్ ప్రకటిస్తే దానికి అంగీకరించి వచ్చారు. కనీసం 27% మద్యం ధర వృద్ధి కూడా సమానంగా ఫిట్మెంట్ సాధించకపోయారు. అప్పటి ప్రభుత్వ ప్రకటనకు నిరసనగా 2022 జనవరి 10 నుంచి మేము ఉద్యమానికి పిలుపునిచ్చి 2 రోజులు తాలూకా స్థాయిల్లో ధర్నా చేసిన తర్వాత మాత్రమే అక్కడ ఫార్టో ఐకాసాలు ముందుకు వచ్చిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇప్పుడు ఐఆర్కి సంబంధించి కూడా గట్టిగా అయితే అడగలేకపోతున్నారు. ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ అయితే ప్రకటించాలని చెప్పేసి సో గట్టిగా తీర్మానాలు చేసి ప్రభుత్వాన్ని గట్టిగా అడగలేకపోతున్నారు. సో అందుకే మాటలు కాదు చేయాల్సింది, ఉద్యమాలు అయితే మొదలు పెట్టండి అని చెప్పేసి కోరుతున్నారన్నమాట ఉద్యోగులకు సంబంధించి ఐఆర్కి సంబంధించి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.